Welcome back. Sanchar Saathi యాప్పై విపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ప్రజల గొంతు నులిమే చర్య, వ్యక్తిగత గోప్యతపై దాడి అంటూ విపక్షాలు విమర్శలు సంధించిన పరిస్థితి. వాస్తవంగా సైబర్ నేరాల నుంచి రక్షణ కోసం కొత్తగా వచ్చే సెల్ ఫోన్లలో సంచార్ సాథీ యాప్ను ముందుగానే ఇన్స్టాల్ చేసి ఇవ్వాలనుకున్నాము, కానీ ఈ ఇప్పుడు యాప్ను డిలీట్ చేసుకోవచ్చు అంటూ టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య సింధియా కూడా దీని మీద క్లారిటీ ఇచ్చిన పరిస్థితి. ఏంటి సార్ ఈ సంచార్ సాథీ యాప్ పై ఎందుకు ఈ వివాదం?
అంటే ఈ ఈ వివాదం అయ్యాక కేంద్రం వెనక్కి తగ్గింది.
ఎస్
లేకపోతే వాస్తవంగా ముందిచ్చిన డైరెక్టివ్లో క్లియర్గా it cannot be deleted or it cannot be restricted also. దాని ఫంక్షనాలిటీ కూడా రిస్ట్రిక్ట్ చేయకూడదు, డిలీట్ కూడా చేయకూడదు.
సార్,
కంపెనీసు మ్యానుఫ్యాక్చరింగ్ టైంలోనే ఇన్స్టాల్ చేసి ఇవ్వాలి అన్నారు. ఆప్షన్లు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ టైం ఇన్స్టాల్ అన్న ప్రశ్న ఉత్పన్నం కాదు కదా. ఆప్షన్లు అయితే నీకు మొబైల్ కొనుక్కున్న తర్వాత నీ నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాల్ చేసుకుంటే, ఇన్స్టాల్ లేకపోతే ఇన్స్టాల్ చేయవు. సో బై ఇప్పుడు బై డిఫాల్ట్ ఇస్తున్నారంటేనే దాని ఉద్దేశం మ్యాండేటరీ చేయాలనే బై డిఫాల్ట్ అని ఇచ్చారు.
డిఫాల్ట్గా వస్తుంది. ఎస్
ఇచ్చిన తర్వాత బాగా వ్యతిరేకత వ్యక్తమైంది. ఈవెన్ యాపిల్ లాంటి కంపెనీస్ అయితే మేము అంగీకరించామని కూడా చెప్పారు, వాళ్ళు అభ్యంతరం కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ప్రైవసీకి యాపిల్ చాలా ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది, అందువల్ల మేము ఇది అంగీకరించామని. సో ఇది వాస్తవంగా సైబర్ నేరాలు, టెలిఫోన్ ఆధారిత సైబర్ నేరాలు పెరిగాయి, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఇప్పుడు మీకు two thousand twenty four data చూస్తే లెవెన్ మిలియన్ మొబైల్ కనెక్షన్లను బ్యాన్ నిషేధించారు. లెవెన్ అంటే లెవెన్ మిలియన్ అన్ని అంటే వన్ పాయింట్ వన్ మిలియన్ అంటే పదకొండు లక్షల మీకు వీటి సోషల్ మీడియా వాట్సాప్ అకౌంట్లను బ్యాన్ ఆపేశారు. అంత పెద్ద ఎత్తున జరుగుతుంది మీకు, మామూలుగా కాదు. మీకు యాభై డెబ్బై సెవెంటీ వన్ థౌజండ్ సిమ్ ట్రేడర్స్ను బ్యాన్ చేసింది కేంద్రం. యాభై వేల మొబైల్ ఫోన్లను నిషేధించింది, ఆ సెట్టే వాడద్దని. అందువల్ల ఈ స్థాయిలో సైబర్ నేరాలు జరుగుతున్నాయన్న దానికి టెలిఫోన్ ఆధారిత సైబర్ నేరాలు జరుగుతున్నాయనేది నిజం. దాన్ని అరికట్టేందుకు అంటే ఫోన్ పోతే ఫోన్ దొరకడం నుంచి మొదలుకొని ఫోన్ మన ఫోన్ ఇంకెవడో వాడుకోవడము, ఇలాంటి అన్ని అరికట్టడానికి ఈ సంచార్ సాథి వెబ్సైట్ను టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే ప్రారంభించింది ప్రభుత్వం. ఇప్పుడు వివాదం ఏంటంటే దాని యాప్ కంపల్సరీగా ఉండాలి, దాన్ని డిలీట్ చేసుకోరాదు, రెస్ట్రిక్ట్ చేయరాదు అన్నప్పుడు క్వశ్చన్ వచ్చింది. ఎందుకంటే ఈ సంచార్ సాథికి చాలా మీ కెమెరా యాక్సెస్ అయిపోతుంది, మీ ఎస్ఎంఎస్లు యాక్సెస్ అవుతాయి, మీరు ఇచ్చేటువంటి మీ కాల్ డేటా యాక్సెస్ అయిపోతుంది, మీ లొకేషన్ షేర్ అవుతుంది. అంటే కంప్లీట్గా మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఏ మెసేజ్ ఇచ్చుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడ ఉన్నాము, ఇవన్నీ కూడా దానికి తెలిసిపోతుంది. ఒక రకంగా ఒక మనిషి నీ మొబైల్ ఫోన్లో ఉండి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నట్టు. మరి ఇది ప్రైవసీ కన్సర్న్ కాదా? ఇప్పుడు మంచి ఉద్దేశంతో చేసినా చెడు రిజల్ట్ రాకూడదు కదా. ఉద్దేశాలు తప్పేమని నేను అనలేదు. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సైబర్ నేరాలను అరికట్టడానికి ఉద్దేశించిందే అనుకుందాం. I'm not even finding fault with intentions. Intention ఏదైనా రిజల్ట్ ఏంటి, ఇంటెన్షన్ ఏదైనా రిజల్ట్ అనేది ఇంపార్టెంట్ కదా. మీకు మీకు ఏదో వెన్నునొప్పి లేస్తుందని నేను మసాజ్ చేస్తా అని చెప్పి వెన్నులో కొట్టిన అనుకోండి, సార్ నా ఉద్దేశం అది కాదు, నేను మసాజ్ చేసి మీ బ్యాక్ పెయిన్ తగ్గిద్దాం అనుకున్నా అని చెప్పి, కానీ గట్టిగా ప్రెస్ చేసి నేను వెనముక ఇరగొట్టి ఇరిగిపోతా అనుకోలేట నడుస్తుందా? నీకు అల్టిమేట్గా నీ ఇంటెన్షన్ ఏదన్నది ముఖ్యం కాదు కదా, రిజల్ట్ ఏంటి అనేది. ఎందుకంటే మన దేశంలో ప్రైవసీ the fundamental right అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పు కూడా చెప్పింది. పుట్టస్వామి జడ్జిమెంట్ అంటారు. అందులో క్లియర్గా చెప్పింది privacy is a fundamental right, right to లైఫ్లో భాగం, జీవించే హక్కులో భాగం వ్యక్తిగత గోప్యత. మరి రాజ్యము వ్యక్తిగత గోప్యతను లో వయలేట్ చేయొచ్చా? చేయొచ్చు. ఎప్పుడు? మూడు కండిషన్ చెప్పింది పుట్టస్వామి జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు. లీగాలిటీ ఉండాలి, చట్టబద్ధత ఉండాలి, నెసెసిటీ ఉండాలి, అంటే ఇది తప్ప మరో మార్గం ఉండకూడదు. మూడోది ప్రపోర్షనాలిటీ, అంటే నీకు ఈ పని చేయడానికి ఈ పని అవసరమా అంటారు. టెస్ట్ ఆఫ్ ప్రపోర్షనాలిటీ అంటారు. దేంట్లో కూడా టెస్ట్ ఆఫ్ ప్రపోర్షనాలిటీ ముఖ్యం. ఇప్పుడు నీకు ఎవరో జేబు దొంగతనం చేస్తారు, నువ్వు జేబు దొంగతనం చేస్తావని పదేళ్ళ జైలు శిక్ష వేస్తారా? నువ్వు ఏదో ఒకరు పొరపాటున ఒకరు కొడతారు, కొడతారని చెప్పి నువ్వు ఉరి శిక్ష వేస్తావు, అయ్యో కదా. అందువల్ల జస్టిస్లో గవర్నెన్స్లో ఉండాల్సిన ఒక మౌలికమైన అంశం టెస్ట్ ఆఫ్ ప్రపోర్షనాలిటీ. అంటే ఒక పని చేస్తానికి ఈ పని ఏంటి అని. సో ఆ test of proportionality, legality, necessity, ఈ మూడు టెస్ట్లకు నిలబడి ఉండాలి అని. సో ఇప్పుడు సంచార్ సాథి ఈ రకంగా ఉండడం అది ప్రపోర్షనాలిటీయా? సైబర్ నేరాలను అరికట్టేందుకు ఒక వ్యక్తి పైన పూర్తి నిఘా ప్రభుత్వం పెట్టడాన్ని ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందా? అది ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధం కాదా? స్వేచ్ఛకు భంగం కాదా? So you cannot spy on your own citizens కదా. ఒక దేశ ప్రభుత్వము ఆ దేశ ప్రజలపైనే నిఘా పెట్టడం అనేది అభ్యంతరకరం కదా. ఇప్పుడు అంటే ఒక రకం, అందుకే దీన్ని పెగసిస్, మరో పెగసిస్, న్యూ పెగసిస్ అన్నారు. ఎందుకంటే ఇజ్రాయిలీ సాఫ్ట్వేర్ పెగసిస్ ప్రభుత్వము చట్టవిరుద్ధంగా, ధర్మవిరుద్ధంగా, అన్యాయంగా ఉపయోగించిందని విమర్శలు వచ్చాయి. రాజకీయ నాయకుల్ని టార్గెట్ చేయడానికి, పాత్రికేయుల్ని టార్గెట్ చేయడానికి. ఇప్పటికే మనం టెలిఫోన్ ట్యాపింగ్ లాంటి ఇష్యూస్ చూస్తున్నాం. అంటే ప్రభుత్వాలు ఇప్పుడున్న చట్టాల ఆధారంగానే, ఇప్పుడున్న విధాన విధి విధానాల ఆధారంగానే పౌరులపైన నిఘా చేసే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ అదే కదా వివాదము. ఇప్పుడు ఇక నీకు చట్టబద్ధంగానే ప్రతి నీ మొబైల్ ఫోన్, ఇలా మొబైల్ ఫోన్ లేకుండా మానవుడు లేడు. ఇలా నూట ఇరవై కోట్ల మొబైల్ ఫోన్లు ఉన్నాయి మన దేశంలో, వన్ పాయింట్ టూ బిలియన్, నూట ఇరవై కోట్ల మొబైల్ ఫోన్లు అంటే ఆల్మోస్ట్ ఎంటైర్ జనాభా. నీకు భారత జనాభా నూట నలభై కోట్లు, నూట నలభై కోట్లలో తొంభై తొమ్మిది ఏళ్ళు ఉంటారు, తొంభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటారు, వాళ్ళే మొబైల్ ఫోన్లు వాడరు కదా. నీకు నిన్నక మొన్న పుట్టిన శిశువు మొబైల్ ఫోన్ వాడరు కదా. వాళ్ళని తీసేస్తే నీకు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఫోన్ అయితే ఉంది, ఇంకొకరికైనా ఎక్కువ ఉంది కానీ తక్కువ లేదు. మనందరికీ కూడా తెలుసు కదా, మనందరికీ చాలా మందికి రెండు ఫోన్లు మూడు ఫోన్లు ఉంటాయి. సో అందువల్ల ఇవాళ అంత నెసెసరీ. అందులో ప్రతి పని ఫోన్, నీ నీ టెలిఫోన్ నీ టీవీ, నీ టెలిఫోన్ నీకు ఒక ఆధ్యాత్మిక గురువు. పొద్దున్నే మొబైల్ ఫోన్లో చాగంటి ప్రవచనాలు చూస్తూ ఉంటారు, నీకు సినిమా పాటలు మొబైల్ ఫోన్లే చూస్తారు, సినిమాలు మొబైల్ ఫోన్లే, సీరియల్ మొబైల్ ఫోన్లే, నీ ఆన్లైన్ క్లాసులు మొబైల్ ఫోన్లే, నీ వర్కే మొబైల్ ఫోన్ కదా. సో మనం మొబైల్ ఫోన్ వాడకుండా ఉన్నాం కదా. సో అలాంటి నీ మొబైల్ నీకు బుక్, నీ మొబైల్ నీకు ఒక వర్క్ ప్లే వర్క్ స్టేషన్, నీ మొబైల్ నీకు ఒక క్లాస్ రూమ్, నీ మొబైల్ నీకు ఒక వర్క్ స్పేస్, నీ మొబైల్లో కోట్ల లక్షల రూపాయల డబ్బుల ట్రాన్సాక్షన్, నీకేం కావాలన్నా వస్తువు కావాలన్నా మొబైల్లో ఆర్డర్ ఇస్తావు. ఇంత wide spread versatile necessity mobile మారినప్పుడు ఆ మొబైల్లో వచ్చి నేను కూర్చుంటా స్పైని అంటే ఎలా అంగీకరిస్తారు? ఉద్దేశం మంచిదే కావచ్చు, ఉద్దేశం మంచిదే కావచ్చు. You can even with good intentions you can't send a person to hell అని ఇంగ్లీష్లో సామెత ఉంది. మంచి ఉద్దేశాలతోనైనా మనిషిని నరకానికి పంపించకూడదు కదా, చెడు ఉద్దేశాలతో స్వర్గానికి పంపినా మంచిదే కానీ. అందువల్ల ఇది ఖచ్చితంగా పౌర స్వేచ్ఛ పైన దాడి కనుక తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దాన్ని ఇప్పుడు మార్చి మీరు ఆప్షనల్ అంటున్నారు. ఆప్షనల్ అయినా కూడా ఈ ప్రశ్న మిగిలి మిగులుతుంది కదా. మ్యాండేటరీ అయితే ఈ ప్రశ్న తీవ్ర రూపం అవుతుంది. ఇప్పటికి కూడా తెలియదు, మనం బై డిఫాల్టే నీ సెల్లో వచ్చేస్తుంది. ఎంతమందికి ఇది దీనివల్ల ఈ ప్రమాదం ఉంది, ఇది అన్ఇన్స్టాల్ చేసుకోవాలి ఎంతమంది తెలుస్తుంది? మన దేశంలో వివిధ అధ్యయనాల ప్రకారం డిజిటల్ లిటరసీ థర్టీ సెవెన్ పర్సెంటే. డిజిటల్ లిటరసీ అంటే మినిమం లిటరసీ అంటే మనందరూ తెలుసు కదా, పేరు రాయడము ఇది లిటరసీ అంటే. సో ఆ డిజిటల్ లిటరసీ అంటే కనీసమైన ఇప్పటికీ కూడా చాలామందికి మొబైల్ ఫోన్ వాడడం చాలామంది తెలియదు. మొబైల్ ఫోన్ స్మార్ట్ ఫోన్ వాడుతుంటారు కానీ ఈ యాప్లు ఈ గోలా ఇవన్నీ తెలియదు. మరి ఎంతమంది తెలుస్తుంది? అందువల్ల మీరు బై డిఫాల్ట్ ఇచ్చేస్తున్నారు మ్యానుఫ్యాక్చరర్. అయినా కూడా ఆప్షనల్గా వాడిన వాళ్ళను కూడా నిఘా చేయడం కరెక్టా? ఎస్, ఆప్షనల్గా వాడతాం, వాడినంత మాత్రాన ప్రభుత్వం నిఘా చేయొచ్చా అనే కన్సర్న్స్ అయితే మిగిలే ఉన్నాయి కదా.
సరిగ్గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్, ప్రధానమంత్రి కార్యాలయం కొత్త కాంప్లెక్స్లోకి వెళ్ళబోతోంది సార్. ఆ కాంప్లెక్స్కి సేవా తీర్థ్గా పేరు పెట్టారు. ఇక గవర్నర్ ఉండే రాజ్భవన్ పేరు ఇకపై లోక్ భవన్. ఏంటి సార్ ఈ పేర్ల మార్పులు ఎందుకు?
పేర్లు ఏముంది ఇప్పుడు మీకు రావిశాస్త్రి మాట ఉంది ఒకటి, శర్మ అయితేనే వర్మ అయితేనే పల్లెకిలో ఉన్నవాడు వాడి బరువెంతో అన్నదే ముఖ్యం కదా మోసేవాడికి అని.
Yes
so పల్లెకి మోసేవాడికి ఆ ఏ పేరుతో ఉన్నవాడైతే వర్మ అని పేరుతో ఉంటే శర్మ అని పేరుతో ఉంటే తేడా ఏం లేదు కదా.
yes
so అల్టిమేట్లా మోసేవాడికి తెలుసు వాడు బరువు ఎంత అంటాడు. సో అందువల్ల ఇక్కడ ఏ పేరుంటేంది, ఇప్పుడు పేరు గాంధీ పేరు పెట్టుకుంటావు, రోజు మందు తాగుతూ రోడ్డు మీద పడిపోతావు, ఏం లాభం? ఆ పేరు గాంధీ అని పెట్టుకున్నాడు కానీ రోజు అబద్ధాలు ఆడతాడు, అసత్యాలు చెప్తాడు, ధర్మం పాటించడు, మందు తాగుతుంటాడు, కానీ పేరు మాత్రం గాంధీ, సరిపోతుందా? సో నీ గాంధీ అని పేరు పెట్టుకొని ఉంటే సరిపోతుందా? నీకు రామన్, సివి రామన్ పేరు పెట్టుకుంటాడు కానీ మా సైన్స్ అంటే ఏంటో తెలియదు, అక్షరం రాదు, అయిపోతుందా? శ్రీనివాస రామానుజన్ అని పేరు పెట్టుకుంటాడు కానీ వన్ ఫైవ్ ప్లస్ సెవెన్ ఎంత అంటే తెలియదు అంటాడు, అయిపోతుందా? గణిత శాస్త్రవేత్త అయిపోతుందా పేరు పెట్టుకుంటే? చిరంజీవి పేరు పెట్టుకున్న వాళ్ళందరూ మెగాస్టార్లు అయినరా. సో అందువల్ల మనకు పేర్లు ఏముంది, ఇప్పుడు రాజ్భవన్ పోయి లోక్ భవన్ అయింది, కానీ ఆ లోక్ భవన్లో కూర్చున్న పెద్ద మనిషి ఏం చేస్తాడన్నదే పాయింట్ తప్ప అది లోక్ భవన్ అయితే రాజ్భవన్ అయితేంది. సో పేరు మార్చండి. రాజ్ అనేది రాజ్ అనేది కొలోనియల్ సింబల్ అని అనుకుంటున్నారు బ్రిటిష్ రాజ్ అన్నాం, కానీ రాజ్ అనేది రాజ్యము, రాజ్యాంగం పేరులో కూడా రాజు ఉంది కదా అని చెప్పి రాజ్యాంగాన్ని కూడా లోక్యాంగము అని మార్చుకోం కదా. పేర్లు మార్చుకున్నారు మంచి ఓకే, తప్పేం లేదు. పేర్లు మారితే సరిపోదు, ఉద్దేశాలు మారాలి, స్వభావాలు మారాలి, ప్రవర్తన మారాలి. ఒకవైపు గవర్నరు శాసనసభ ఆమోదించిన బిల్లును ఏళ్ల తరబడి పెట్టేసుకుంటాడు, అది మరి ఏ లోక్తంత్ర? దాని పేరు రాజ్మార్ భవన్ అంటే ఏంది, లోక్ భవన్ అంటే ఏంటి? నువ్వు లోక్తంత్రం గౌరవిస్తే ప్రజలు ఎన్నుకున్న చట్టసభ ఆమోదించిన బిల్లుల్ని నువ్వు ఎందుకు పెట్టుకుంటావు? నువ్వు ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం నీకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ ఏ యాక్సెప్ట్ చేయి, ఆప్షన్ బి రిజెక్ట్ చేసి మళ్ళీ అసెంబ్లీకి పంపించు, ఆప్షన్ సి ప్రెసిడెంట్కి రెఫర్ చేయి. నేను ఈ మూడు ఆప్షన్లు ఏది పాటించను, నేను పెట్టుకొని కూర్చుంటా అంటాడు. సుప్రీంకోర్టు తప్పని సుప్రీంకోర్టు ఇటీవల చెప్పింది. సో నీకు ఆ ఫోర్త్ ఆప్షన్ లేనే లేదని. మరి ఇప్పుడు లోక్ భవన్ అని పేరు పెట్టుకున్న తర్వాత నీ మనసు మారకపోతే ఏం లాభం? సో నీకు మన మనసు మారాలి కదా. లోక్ భవన్ అని పేరు పెట్టుకున్నావు కరెక్టే, కానీ మనసు మారలేదనుకోండి ఏం లాభం? గాంధీ పేరు పెట్టుకొని మందు తాగున్నట్టు ఉంటుంది. గాంధీ పేరు పెట్టుకున్నప్పుడు నువ్వు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో మద్యానికి దూరం ఉండాలి, చెడు అలవాట్ల దూరం ఉండాలి, ధర్మం పాటించాలి, సత్యమే పలకాలి, నిరాడంబరత్వాన్ని పాటించాలి. నువ్వు పది లక్షల రూపాయల వాచ్ పెట్టుకొని రెండు రెండు లక్షల రూపాయల వాచు, యాభై ఇరవై లక్షల రూపాయల బ్రాస్లెట్, ముప్పై లక్షల రూపాయల ఉంగరాలు, నలభై లక్షల రూపాయల బంగారు గొలుసు వేసుకొని నేను గాంధీ మహాత్ముని అని పేరు పెట్టుకున్న నిరాడంబరత్వం అంటే నడవదు కదా. పేర్లో ఉంటే లాభం ఏంటి? నీ జీవితం గాంధీ మహాత్ముని పేరు పెట్టుకున్నప్పుడు గాంధీలాగా ఉండాలి. గాడ్సే పేరు పెట్టుకొని గాంధీలాగా ఉన్నా తప్పేం లేదు. గాడ్సే పేరు పెట్టుకొని గాంధీలాగా ఉన్నా మనం గౌరవిస్తాం కదా. అల్టిమేట్లీ దాని గుణం ఏంటి అన్నది మనకు కదా. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని ఆ శతకం సాహిత్యంలో మనం చూడలేదా? మేడిపండు జ్యూస్ ఎంత అందంగా ఉంటుంది. అందువల్ల లోక్ భవన్ అని పేరు మారుతున్నా సరిపోదు. అదే రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలను దెబ్బతీయటానికి ఒక కేంద్రంగా ఉండి, ప్రజాస్వామ్యాన్ని హరించడానికి ఒక ఒక వ్యవస్థగా ఉండి, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి చట్టసభల్ని గౌరవించం మేము, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని మేము మేము ఇబ్బందులు పెడతాం అంటే అది లోక్ భవన్ అయితే, రాజభవన్ అయితే, ఏ భవనం అయితేంది. అల్టిమేట్గా పేరు కాదు మారాల్సింది, స్వభావం మారాలి. గవర్నర్ అనే ఇన్స్టిట్యూషన్ యొక్క స్వభావం మారాలి. అది మారకుండా పేర్లు మార్చుకుంటే ఏమొస్తుంది?